RaviKiran గారు, చూసాం మనం, మన రమేష్ గారు కూడా మాట్లాడారు. రాజధాని విషయంలో కూడా మేము ఎక్కడా అమరావతి రాజధాని తీసేస్తామని ఎక్కడ కూడా మేము అనలేదన్నారు. ఇటీవల కూడా మనం చూసాం, కొన్ని డాక్యుమెంట్స్ కూడా బయటకు వచ్చాయి. ఎవరు రాశారో తెలియదు కానీ దాని వెనక వైసీపీ కుట్ర ఉందని చెప్పేసి మాత్రం కొంతమంది ఆరోపణలు చేశారు.
రాజుగారు, ఇప్పుడు ఒకటి 2019 ముందు ఎన్నికలప్పుడు మీరు చెప్పింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి అమరావతి నిర్మాణం చేత కావట్లేదు, మాకు ఒక అవకాశం ఉండి మేము ఇంకా వేగంగా చేస్తాము అన్నారు. అందుకనే రాజధాని ప్రాంత ప్రజలు కూడా అది నిజమే అనుకుని మీకు పూర్తిగా ఇచ్చారు కదా మ్యాండేట్ రాజధాని ప్రాంత ప్రజలు కూడా. మరి మీరు అధికారంలోకి వచ్చాక డిసెంబర్ 17, 2019 ఏం చేశారు? మాట తప్పారు, మడం తిప్పారు, 3 రాజధానులు అన్నారు. అది ఏ రాజధాని ప్రాంత రైతులైతే మీకు ఫుల్ గా మెజారిటీ చేసి మిమ్మల్ని గెలిపించారో వాళ్ళే కదా మరి 1631 రోజులు బయటకు వచ్చి పోరాటం చేసింది. వాళ్ళు ఇంకా మీకు కనీసం ఒక్క చూపు చూడలేదు. కనీసం 2024 ఎన్నికలకి వెళ్ళేటప్పుడు మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ 3 రాజధానులు 3 ప్రాంతాల అభివృద్ధి. మేమేమన్నా ఎన్డీఏ కూటమి అమరావతి ఏకైక రాజధాని, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి అన్నాం. ప్రజల పట్ల మాకు కట్టారు. అంటే ఏంటి, ప్రజల యొక్క కన్సిస్టెంట్ గా తీర్పు ఒకసారి చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ 2019లో కూడా ఎన్నికల్లో కూడా ప్రజలు అమరావతి రాజధాని కోరుకున్నారు, 2024 కూడా కోరుకున్నారు. పదే పదే ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ అమరావతి రాజధాని కావాలి, అభివృద్ధి చేయండి అని చెప్తుంటే దీన్ని బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, శాసనసభ మండలిలో ఫ్లోర్ లీడర్ గా ఉన్న వాళ్ళు, పెద్దలు కొంత ఆలోచన పడి లేదు మనం మార్చుకోవాలి అన్న ఆలోచన వారికి వస్తున్నప్పటికీ ఆ పార్టీ అధినేత దాని మీద మార్చకూడదు అన్నటువంటి ప్రజాభిప్రాయం మనం వెళ్ళకూడదు, ఏటికి ఎదురేరాలి అన్న ఆలోచనలో వెళ్తున్నట్టు కనబడుతుంది. ఇది ఆ యొక్క వైసీపీ పార్టీ వినాశనానికి దారి. ఎందుకంటే 2 సార్లు ఎన్నికల్లో స్పష్టమైన తీర్పు ఇచ్చినా మీరు మార్చలేదు, నెంబర్ 1. నెంబర్ 2, నిజంగా మీరు అమరావతి రాజధాని కూడా, అమరావతి కూడా మా రాజధాని అంటే మరి మీరు శ్మశానం అని ఇక్కడ ఏం లేదని ఎందుకనేవారు? అలాగే వరల్డ్ బ్యాంక్ నిధులు 2019 ఎన్నికల నాటికి ఆ తుది దశకు వచ్చేసింది రిలీజ్ అవటానికి. ఇప్పుడు రిలీజ్ అయిన 15,000 కోట్లు అప్పుడు రిలీజ్ అవ్వాల్సిందే. ఎన్నికలు అయిన తర్వాత వరల్డ్ బ్యాంక్ రెడీగా ఉందంటే వరల్డ్ బ్యాంక్ మీరు లెటర్ రాశారు ఓపెన్ గా, మాకు అక్కర్లేదు నిధులు అక్కర్లేదు, అమరావతి నిర్మాణం మేము చేయట్లేదు, మాకు అక్కర్లేదంటే మీరు ఆపేశారు కదా. అలాగే అప్పుడు జరుగుతున్న పనులు కూడా మీరు ఆపేశారు కదా. ఇది వివిధ టవర్స్ రైతుల కోసం, సెక్రటరియట్ కోసం నిర్మాణం చేస్తున్నాయి కానీ అక్కడికక్కడ టెండర్లు అన్ని మీరు అన్ని ఆపేశారు. హ్యాపీనెస్ ప్రాజెక్ట్ మీరు టక్కన ఆపేశారు. ఏ ప్రాజెక్ట్ ముందుకెళ్ళలేదు. నిజంగా మీరు అమరావతి కూడా ఒక రాజధాని అంటే మీకు 5 ఏళ్ల టర్మ్ లో కొంత నిర్మాణం చేసి, కొంత 20%, 30%, 40% నిర్మాణం చేసి ఇదిగో మేము చేస్తున్నాం, మేము ఆపలేదు అంటే ప్రజలు మీకు 11 స్థానం పరిమితం చేసేవాళ్ళు కాదు, ఇంకొంచెం 10, 15 వచ్చినేమో. మీరు అదేం చేయకుండా మొత్తం ఆపేసి శ్మశానం అని ఈ రోజు అమరావతి కూడా మేము రాజధాని అనుకుంటాం, ఎంతవరకు కరెక్ట్?